ఓం శ్రీమాతే నమః. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నవరాత్రిల్లో ఆఖరి రోజు ఎలా ఉద్యాపన చెప్పుకోవాలో నేను ఈ వీడియోలో మీకు అందరికీ తెలియజేస్తున్నానండి. నా వీడియో చూసి లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే పాత వాళ్ళైతే సపోర్ట్ ఉండాలండి. ఒక్క లైక్ ఇవ్వండి అండి ప్లీజ్, ముందుకు వెళ్తుంది. చూసిన వాళ్ళు లైక్ ఇవ్వట్లేరండి. I request you all అండి. ముందుగా మనము వీడియోలోకి వచ్చేస్తే, ఇన్ని రోజులు అమ్మవారి నవరాత్రుల్లో ఇలా పూజ చేసుకున్నాం కదా, అర్చన చేసుకున్నాం అమ్మవారి. ఈరోజు కూడా మనము పూజ చేసుకోవాలి. అర్చన ఎలా చేసుకోవాలో రోజు కూడా అన్నీ అలాగే చేసుకోవాలండి. చాలామంది అడుగుతున్నారు, అసలు కుంకుమ ఏం చేయాలి, అర్చన చేసుకున్న కుంకుమ ఏం చేయాలి అంటున్నారు. కుంకుమ మాత్రం ఎక్కడంటే అక్కడ మనం పెట్టకూడదండి. ఇంకోటి, అంటూ ముట్టు ఉన్నప్పుడు కుంకుమ ముట్టుకోవద్దు. ఎక్కడికన్నా మనము బయటికి వెళ్ళినప్పుడు, పని మీద వెళ్ళినప్పుడు మన పనులు కావట్లేదు రోజు మాత్రం ఈ కుంకుమ అర్చన చేసింది నుదుటిన మీద పెట్టుకుంటే మాత్రము మనకి ఎక్కడా కూడా ఆటంకాలంటూ జరగవండి, విజయం కలుగుతుంది. ఇది నిజమండి. అమ్మవారి నైవేద్యం కూడా మనము రోజు ఎక్కించుకుంటాం కదా. రోజు ఏవైతే పలహారాలు నైవేద్యాలు మనం అమ్మవారికి పెడతామో లాస్ట్ రోజు కూడా అమ్మవారికి మనము నిండుగా అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలండి. లాస్ట్ రోజు కూడా ఆమెకి ఉద్యాపన అనగానే ఆ తాంబూలం పెట్టాలి. చాలామంది ఉద్యాపన అనగానే ఆ రోజు తొందర తొందరగా హడావిడిగా జరిపేస్తుంటారు. అలా జరిపేయద్దండి. చాలా నిష్టగా లాస్ట్ రోజు కూడా పూజ అంతా చేసుకోవాలి. ఎవరైతే ఈ అష్టమి రోజు కూడా నేను ఇలా కందదీపం పెట్టుకున్నానండి. కందదీపం పెట్టుకొని అమ్మవారికి ఇష్టమైన కందదీపం పెట్టుకొని పూజ చేస్తే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. 9 రాత్రులు అయితే కంప్లీట్ కావాలండి. 9 రాత్రులు కంప్లీట్ అయినాకనే 10వ రోజు ఇలా చేసుకోవచ్చు. 14 రోజు అయినా సరే చేసుకోవచ్చు మనం ఉద్యాపన. లేకపోతే 15 తారీఖు అయినా సరే మార్నింగ్ 11 నుంచి రాత్రి 7 వరకు అయినా సరే పీఠం కదపొచ్చండి అమ్మవారి పీఠం అయితే. కానీ మంగళవారం అయితే అమ్మవారి పీఠం కదపకండి. ఎలాగైనా సరే సోమవారం చేసుకునేటట్టు చూసుకోండి అండి.
అమ్మవారికి అర్చన చేసుకోవాలండి, కుంకుమార్చన.
అమ్మవారి పూజా సామగ్రి కూడా ఎక్కడంటే అక్కడ మనం వెయ్యొద్దండి.
మనం ఏదైతే పెట్టుకున్నామో విగ్రహం కానీ.
కుంకుమార్చనలో మనం కుంకుమ చేసుకుంది కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అమ్మవారికి ధూపం అయితే కంపల్సరీ వెయ్యాలండి. మహానైవేద్యం పెట్టాలండి ఆఖరి రోజైతే అమ్మవారికి. మనం ఉద్యాపన చేసుకునేటప్పుడు కూడా ఒక మంత్రం అయితే ఉంటుందండి. ఈ మంత్రం చదువుకోండి అందరూ కూడా. అమ్మవారికి ఈ మంత్రం చదువుకొని మనము తాంబూలం పెట్టి ఉద్యాపన చెప్పుకొని మంత్రం చదువుకొని ఈ పీఠం కదిలించుకోవాలండి. దీపాలు కొండెక్కక ముందే మనం పీఠం కదిలియచ్చు, తప్పులేదండి.
మహానైవేద్యం అయితే ఆఖరి రోజు పెట్టుకొని ఇలా చేసుకోవాలండి. నేనైతే అలాగే చేసుకుంటున్నాను. మీకు కూడా అందరికీ ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎవ్వరు ఏ ఆటంకాలు లేకుండా పూజ అయితే చేసుకోండి. మనకి వీలు ఉంటే ముత్తైదువులకి ఇద్దరికో ఒక్కరికో తాంబూలం ఇవ్వాలండి కంపల్సరీ. మహానైవేద్యం పెట్టుకున్నాక గుడికి కూడా వెళ్ళి బ్రాహ్మణునికి ఏదైనా మన శక్తి కొద్దీ సమర్పించుకోవాలండి. పూజ సమాప్తం చేసుకోవాలి. ఈరోజు నైట్ ఉద్యాపన చేసుకొని మర్నాడు తెల్లారి మార్నింగ్ లేచైనా సరే గుడికి వెళ్ళి బ్రాహ్మణునికి ఉద్యాపన చేసుకోవచ్చండి, తప్పులేదు. ఏదైనా సరే అమ్మవారి ఆజ్ఞ ఉంటే మనం అందరం చల్లగా ఉంటామని నేను ఈ వీడియో అందిస్తున్నాను. లైక్ అయితే ఇవ్వండి, ఫుల్ సపోర్ట్ ఉండాలి. ఉంటానండి.